కాకినాడ జిల్లా ఎస్పీగా బుధవారం బాధ్యతలు చేపట్టిన విక్రాంత్ పాటిల్. మన్యం జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ను కాకినాడ జిల్లా ఎస్పీగా బదిలీ చేయడంతో ఆయన బుధవారం పండితులు వేద ఆశీర్వచనాలు అనంతరం బాధ్యతలు స్వీకరించారు. అనంతరం నూతన ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియాతో మాట్లాడారు. శాంతి భద్రతలు అదుపులో ఉంచడానికి ప్రజలు సహకరించాలని కోరారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల అక్రమ విక్రయాలు చేసేవారిపై కఠినమైన కేసులు పెట్టి ఉక్కుపాదంతో అణిచివేస్తామని హెచ్చరించారు.
Plan. First I'll, I'll study whatever uh, the problems are. Uh, so wherever required, uh, see, uh, uh, మాకున్న man power fixed. So we have to utilize the same man power optimally. So so definitely అక్కడ ఎక్కడ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ మ్యాన్ పెట్టడం జరుగుతుంది.
Sir, weekly public grievance ఉంది కదా sir?
Of course, Monday morning grievance P G R S system ఏముందో, ప్రజా P G R S public grievance redressal system ఏముందో, we will definitely continue.
ప్రజాదారు. Okay.
Okay, thank you అండి, thank you, all the best.
Okay sir.
ఈరోజు మార్నింగ్ నేను ఎస్పీ కాకినాడగా చార్జ్ తీసుకోవడం జరిగింది. First of all, I would like to thank Honourable C M sir, Honourable Deputy C M sir, Honourable D G sir for giving me this opportunity to work as Superintendent of Police, Kakinada. So government priorities ఏమున్నాయో, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడము, క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కంట్రోల్ చేయడము, తర్వాత all social evils including ganja, drunk and driving, open drinking, gambling, any any social evil control చేయడము నా priorities. So I would like to tell the that I'm always approachable. ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్లీ నా దృష్టికి తీసుకొస్తే కన్సర్న్డ్ పోలీస్ అఫీషియల్స్ ద్వారా ఇవన్నీ ఇష్యూస్ అన్నీ రిజాల్వ్ చేయడం జరుగుతుంది. పోలీసులు first responders and immediate response ఉండడానికి we will try. అంటే పెటిషనర్స్ ఎవరైనా పోలీస్ స్టేషన్స్కి వెళ్తే వాళ్ళని తిప్పకుండా, సో ఇమీడియట్లీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా సాల్వ్ చేయడము, అవన్నీ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు దాకా ఉన్న systems we will continue, good practices whatever they are, and based on requirement కొత్త ఇనిషియేటివ్స్, కొత్త ప్రాక్టీసెస్ కూడా we will plan in coming days. So so I would like to request all my press friends also, ఈ మీ మీ దృష్టికి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే లేదా మీ దృష్టిలో ఏదైనా సజెషన్స్ ఉంటే నా దృష్టికి తీసుకొస్తే ఫిజిబిలిటీ చూసి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. Thank you very much. Okay.